మార్కెట్ యార్డుల అభివృద్ధికి కృషి చేసి మాంసం కూరగాయలు పూలు పళ్ళు అన్ని విక్రయాలు వ్యవసాయ మార్కెట్ యార్డుల్లో విక్రయాలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ పేర్కొన్నారు చిత్తూరు నగరంలోని కట్టమంచి మార్కెట్ యార్డులో వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్ ఝాన్సీ వెంకటేష్ యాదవ్ ఆధ్వర్యంలో సర్వసభ సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ కట్టమంచి మంగ సముద్రం మార్కెట్ యార్డుల అభివృద్ధి పూర్తి స్థాయిలో చిత్తూరు నగరంలో చర్చి వీధిలో ఉన్న మార్కెట్ యార్డ్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ తరలించి మార్కెట్ యార్డు అభివృద్ధికి కృషి చేస్తామన్నారు పళ్ళు పూలు కూరగాయలు మాంసం అన్ని విక్రయాలు వ్యవసాయ మార్కెట్ లో జరిగేలా చర్యలు తీసుకుంటామన్నారు మార్కెట్ యార్డు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి రైతులను లాభదాయకంగా మార్చాలన్నదే తమ ఉద్దేశం ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ అనురాధ డైరెక్టర్లు మాజీ ఎమ్మెల్సీ దొరబాబు డిప్యూటీ మేయర్ రాజేష్ కుమార్ రెడ్డి మార్కెట్ కమిటీ నాయకులు అధికారులు పాల్గొన్నారు తుప్ప పట్టిన సంస్థలంతా కూడా మన ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ మాజీ ఎమ్మెల్సీ కానీ ఇక్కడ చేరిన మేయర్ గారు కానీ డిప్యూటీ మేయర్ కానీ అందరూ చిత్తూరు అభివృద్ధికి ఎమ్మెల్యేకి బాగా సాధిస్తూ ఉన్నారు ముందు మరి ఎమ్మెల్యే కూడా చెప్తే మేయర్ కూడా చేసేది మేయర్ కూడా చెప్తే ఇంకో ఉండే మంగళ రెండు రుందో చేసేది లేకుండా ఈరోజు అందరూ ఏకతాటిపై చిత్తూరుని పూర్తిగా అభివృద్ధి చేయాలని కంకణం కట్టుకున్నారు దీంట్లో మేము కూడా చూడైనందుకు చాలా సంతోషం ఉంది ఎందుకంటే ఎమ్మెల్యే గారి అభిప్రాయం చిత్తూరుని ఇన్ని యాభై సంవత్సరాలుగా లేని ఈరోజు బాగా తీర్చిదిద్దాలని ఇదే విధంగా పోతే తప్పకుండా నెక్స్ట్ ఐదేళ్ళు కూడా అక్కడ ఉంటే తప్పకుండా చిత్తూరు అభివృద్ధి మన అన్ని పట్టణాల కన్నా జరుగుతుంది దాంట్లో ఎటువంటి దోహద లేదు ఎందుకంటే మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి కానీ అందరూ ఆయన చెప్పేదానికి ఆమోదిస్తున్నారు కాబట్టి ఇది అట్లే కంటిన్యూ అవ్వాలని ఈ కమిటీ ద్వారా మరెన్నో ప్రయోజనాలు జరగాలని రైతులకి మరియు డైరెక్ట్ వాళ్ళు కూడా మంచి పేరు తీసుకురావాలని ఈరోజు మార్కెట్ యార్డ్ మార్కెట్ కమిటీ ఫామ్ అయ్యి మూడు నెలలు అంటే దగ్గర దగ్గర వంద రోజులు పూర్తయింది ఈ సందర్భంగా ఈరోజు మా ఎంపీ గారు నేను మా ఎమ్మెల్సీ దొరబాబన్న గారు మా మేయర్ అమ్మ డిప్యూటీ మేయర్ రాజేష్ రెడ్డి మరియు చైర్మన్ ఇతరితర ఈ సంస్థకు చెందిన మెంబర్సు అందరూ కలిపి ఒక మీటింగ్ చేయడం జరిగింది ఈ మీటింగ్ ముఖ్య సారాంశం ఏమంటే చిత్తూరు నగరంలో ఎక్కడైతే రోడ్లపైన కూరగాయలు పండ్లు వ్యాపారస్తులు ఇబ్బందులు కలుగుతున్నాయని కంప్లైంట్స్ ఎక్కువ వచ్చింది చర్చ్ స్ట్రీట్ కావచ్చు లేదంటే పాత ఓల్డ్ వెజిటేబుల్ మార్కెట్ కావచ్చు ఇప్పుడున్న ఎన్టీఆర్ బస్ స్టాండ్లు అమ్ముతున్న కూరగాయలు కావచ్చు అప్పుడు కరోనా సమయంలో తాత్కాలికంగా వారికి అక్కడ అవకాశం కల్పించడం జరిగింది సో ఎక్కడ కూడా ఒక పద్ధతైన మార్కెట్ పూర్తి స్థాయిలో అందుబాటులో లేదు అని అనేక మంది చిత్తూరు ప్రజలు కోరుకోవడం జరిగింది అందులో భాగంగా ఇప్పుడు చూస్తున్న ఈ మార్కెట్ మండీని సముద్రం దగ్గర ఉన్న మార్కెట్ మండీకి కన్వర్ట్ చేసి అక్కడ ఉన్న పనులు పెండింగ్ ఉండేవన్నీ కూడా పూర్తి చేసుకొని అక్కడికి షిఫ్ట్ చేసేసి దీన్ని వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ అండ్ పూల కూడా ఇక్కడికి షిఫ్ట్ చేయాలని ఆలోచనలో ఉన్నాము అలాగే జాగ్రి మరియు ఇదొకటి మూడవది మంగ సముద్రంలో ఉన్న మూడు యాడ్లను కూడా సందర్శించి వీటిని దేని దేనికి ఈ రెండు కన్వర్ట్ అయితే అగ్రికల్చర్ సెక్టర్కి ఇంకా ఆదాయం పెరిగి ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా ఎప్పుడూ కూడా గవర్నమెంట్ సంస్థల అనుబంధ సంస్థలు పనిచేయాలి వాటికి ఉన్న చైర్మన్లు డైరెక్టర్లు కూడా వారి కృషితో ఆ సంస్థలను పూర్తిగా లాభదాయకంలో తెస్తే అది ప్రభుత్వానికి మంచి పేరు మాకు మంచి పేరు ఉంటుంది కాబట్టి ఈరోజు ఒక మీటింగ్ చేయడం జరిగింది వారి ఒపీనియన్ కూడా అందరూ మాట్లాడి చెప్పడం జరిగింది ఖచ్చితంగా మా ప్రభుత్వంలో మా ఏఎంసీ చైర్మన్ ఝాన్సీ గారి ఆధ్వర్యంలో మా వైస్ చైర్మన్ అనురాధ గారి సమయంలో ఈ అందరి డైరెక్టర్ల ఒపీనియన్ పైకి మేము ఒక మంచి నిర్ణయం తీసుకొని బస్ స్టాండ్ టౌన్లో ఉన్న అన్ని రోడ్లపై నమ్మేవారికి కూడా ఇక్కడ షాపులు వచ్చే విధంగా ఏర్పాటు చేసి ఒకే ఒక జాగాలకు పోతే అక్కడ మటన్ చికెన్ ఫిష్ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అలాగే మాల అంటే పూల మార్కెట్ కూడా ఇక్కడికి వచ్చేస్తే ప్రతి ఒక్కరికి ఈజీ అవుతుంది అంటే ఒకే జాగాలో అన్నీ కల్పిస్తే ట్రాఫిక్ కానీ కొనుక్కునే వారికి అన్నీ తీసుకుపోవడానికి కానీ ఒక మంచి ప్లేస్ అవుతుంది కాబట్టి నేను మా ఎంపీ గారు దీన్ని ఆలోచించి మా అగ్రికల్చర్ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళాం ఆల్రెడీ వారు కూడా స్పందించి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో ఒకవేళ డేట్ అనుకూలంగా ఉంటే ఆ రోజు అచ్చం నాయుడు గారు చిత్తూరు విజిట్కి వస్తామని హామీ ఇచ్చారు వారు వచ్చిన తర్వాత వీరందరి ఆలోచనల మేరకు వారికి రిక్వెస్ట్ పెట్టి ఖచ్చితంగా మండీలు మొత్తం అక్కడికి షిఫ్ట్ చేసి మంగ సముద్రానికి వీటిని అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటున్నారు ఈ కొత్త కమిటీకి శుభాకాంక్షలు చైర్పర్సన్ కానీ వైస్ చైర్పర్సన్ కానీ మెంబర్లు అందరూ కూడా మార్కెట్ కమిటీ లేకపోతే ఈ ఈ గవర్నమెంట్ సిస్టమ్ ఏంటంటే ట్రేడర్స్కి సౌకర్యం కల్పించాలి ప్రజలకి సౌకర్యం కల్పించాలి అన్నీ ఒక చోట కొనుక్కోవడానికి ట్రేడర్స్ కూడా ఒక నీడ ఒక షాప్ అంటే కల్పించాలి తర్వాత గవర్నమెంట్ దానికి కొద్దిగా నామినల్ ఫీజు వసూలు చేయాలనేది ఒక ఐడియా దాని ప్రకారం మార్కెట్ కమిటీ సిస్టమ్స్ తయారైనాయి మరి ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే కొంతమంది బయట వెళ్ళిపోతున్నాయి మార్కెట్ కమిటీలో ఉన్న ఫీజులు గత కొన్ని రోజులుగా చూస్తుంటాయి మనం ప్రొడ్యూస్ చేసే మ్యాంగోకి లేకపోతే మనం ప్రొడ్యూస్ చేసే జాగరీకి ప్యాడీకి ఈ ఫీజుకి సంబంధం ఏం కనపట్టలేదు అవన్నీ కూడా మీ కమిటీ కృషి చేసి మార్కెట్ కమిటీ ద్వారా వెళ్తే వాళ్ళకి సేఫ్టీ మీరు పట్టీలు ఇవ్వటం కానీ మోసం జరగకుండా ఉంటుందని మీరు కన్విన్స్ చేయాలి వ్యాపారస్తుల్ని రైతుల్ని చేసి మీరు ఇది పెంచుతారని నేను ఆశిస్తా ఉన్నాను తీరా చూస్తుంటే గత రెండు సంవత్సరాలుగా ఆదాయం తక్కువను ఖర్చు ఎక్కువ కనపడతాను మీరు మొత్తం వాల్యూమ్ని కానీ తీసుకొస్తే వాల్యూమ్ని కానీ మీ పరిధిలోకి తీసుకొస్తే మీకు బాగుంటుంది గవర్నమెంట్కి బాగుంటుంది మీరు కూడా అభివృద్ధి చేసుకోవడానికి ఇప్పుడే మన ఎమ్మెల్సీ గారు ఎమ్మెల్యే గారు చెప్పారు మనకు కోల్డ్ స్టోరేజ్ కావాలని అది కట్టాలంటే గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ మార్కెట్ కమిటీ కాంట్రిబ్యూషన్ కూడా ఉంటే కట్టుకొని అందరి సౌకర్యం ఉంటుంది అనేది నా ఉద్దేశం సో ఈ ఈ సభలో పాల్గొనడం మంచిది